Hello friends, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి నేను అయోధ్యలో ప్రాణ ప్రతిష్టన రోజు మేము చేసుకున్న పూజ, అన్నదానం, ఆ వీడియో కంటిన్యూయేషనే ఈ వీడియో. సో నేను పార్ట్ వన్ పార్ట్ టూగా టూ వీడియోస్ పెట్టేశాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి. సో ఆ వీడియో కంటిన్యూయేషనే ఈ వీడియో. నిన్న జరిగిన పూజలో మేము గణపతి పూజ, నవగ్రహాల పూజ, కుంకుమ పూజ చేసుకున్నాం. సో ఇప్పుడు మేము హోమం చేసుకుంటున్నాము. శ్రీరాముని ఎదురుగానే హోమం స్టార్ట్ చేసాము. సో ఈ పూజ మేము యాక్చువల్గా టెన్కి స్టార్ట్ చేసాము. సో మాకు ఇవంతా పూజ అయిపోయే వరకు, హోమం మొత్తం అయిపోయే వరకు ట్వెల్వ్ ట్వంటీ అయింది. సో ప్రాణప్రతిష్ఠాన twelve twenty to twelve thirty వరకు గడియలు మంచిగా ఉన్నాయని చెప్పారు. సో అప్పుడు మేము అక్షత చేసుకున్నాం శ్రీరామునికి. సో ఇది హోమం స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా హోమం అంతా అయిపోయినాక మేము అక్షత చేసుకున్నాము శ్రీరాముడు సీతకి ఇద్దరికి. ఆ మంచి గడియల్లో పూర్తి చేయాలని మేము అప్పుడే మంచి గడియల్లో స్టార్ట్ చేసుకున్నాము. ఈ ముందు జరిగేదంతా హోమము, నవగ్రహాల పూజ, గణపతి పూజ ఇవన్నీ చేసేసుకున్నాం ఫస్ట్. లాస్ట్కి మేము అక్షత చేసుకొని అయోధ్య నుండి నా అక్షంతలు రాముని పాదాల దగ్గర వేసేసాం మేము. సో ఇప్పుడు హోమము చేసుకుంటున్నాము. ఇప్పుడు యాక్చువల్ హోమం స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
ఓం విశ్వాని దేవ సవితరధురితాని పరాసవం భద్రం తన్నః మనసులో పెట్ట శ్రీరాముంది జపం చేసి చెప్పండి. ఓం యాత్మదా బలదా యశ విశ్వ ఉపాసతే యశ ప్రశిషం యశ దేవాయుషం దేవమృతం యశ. ఓం అమృతోపిదానం ముసలదాగండి. ఓం అమృతోపిదానమసి స్వాహ. ఓం అమృతో ప్రస్తుమిసి స్వాహ. ఓం సత్యస్మిమేత స్వాహ. ఎడమ ఒకసారి కింద ఎడమ చేయి పట్టుకోండి. టార్గెట్ లేదు ఎటు సైడ్.
పైన కుడి దిక్కు చేసి ఎడమ దిక్కు చేసేది.
ఇక్కడ మేము హోమం చేసిన తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్కి పిలిచి హోమంలో నెయ్యి పోపించాము. అలా కొంతమందితోని పూజలు కూడా చేపించాము హోమంలో. ఇక్కడంతా ఇది మా గల్లీలో వాళ్ళు అన్నట్టు. సో వీళ్ళతోని కూడా కొంచెం పూజ చేపించాము. ఇది చాలా బాగా అనిపించింది ఇలా పూజ చేసుకోవడము. ఇదంతా మేము ప్లాన్ చేసుకొని చేసాము. మన ఐదు వందల ఏళ్ళ నాటి కల నెరవేరింది కదా, సో అందుకని ఇంత పండగలా జరుపుకోవాలని మేము ఎప్పుడో డిసైడ్ అయ్యి ఇదంతా చేసాము. చాలా బాగా అనిపించింది అందరం కలిసి చేసుకుంటుంటే. సో ఈ హోమం అంతా జరిగినాక మేము లాస్ట్కి అక్షత చేసేసి అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు కొన్ని తీసుకొని శ్రీరాముని పాదాల దగ్గర వేసేసాము.
జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏషా క్రియాదిషణోజం సంపూర్ణదాసి సాధనం యోజీతవ్య మంగళం త్రైలోక్యంత ప్రాపం భక్తాది పరిచయం దేవాయ పరమాత్మేత్రాయ మా దివ్యజ్యోతిర్ నమోస్తుతే. మీరు ఇట్లా ఇక్కడ ఇక్కడ ఇట్లా కూర్చోండి. హోమం చేసి
సో ఇప్పుడు పూజ అంతా అయిపోయింది.
కొంచెం ఇట్లా పోతే క్రాస్ కూర్చో, క్రాస్
మేము అక్షంతలు కూడా రాముని దగ్గర వేసేసాము. ఇది మా పూజ.
కట్టెలు తీసుకోండి.
అండ్ ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మేము ఆ గడియల్లో, ఆ ప్రాణప్రతిష్ఠ చేసే గడియల్లో మేము crackers కూడా పేల్చాము. ఇక్కడ పూజ జరుగుతుంటే రోడ్ పైన మేము షార్ట్స్ పెట్టాము. మేము తెచ్చిన మేము తీసుకొచ్చిన షార్ట్స్ తీసుకొచ్చిన షార్ట్స్ అన్నీ రోడ్ పైన పెట్టేసి ఆ టైంలో ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ చేసుకున్న టైం ఏదైతే ఉందో twelve twenty five to twelve thirty వరకు ఆ గడియల్లోనే మేము షార్ట్స్ కూడా పేల్చేసాము. పొద్దున కొన్ని అనిల్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ఆ షార్ట్సే మొత్తం పేల్చేసాము. అటు పూజ అవుతుంటే ఇక్కడ మేము ఇది ఇది కూడా చేసేసాము. ఆ తర్వాత మేము చేసుకున్న ప్రసాదాలు ఉంటాయి కదా, లాప్షి, అన్నం, చారు, వంకాయ ఇవన్నీ నైవేద్యంగా దేవునికి పెట్టేసి మంచిగా మొక్కుకున్నాము.
మొక్కుకున్న తర్వాత నేను ఒడిబియ్యం కూడా పోసాను దేవునికి. ఇక్కడ ఒడిబియ్యం పోస్తున్నాను చూడండి. ఒడిబియ్యం పోసేసిన తర్వాత శ్రీరామునికి కొబ్బరికాయ కొట్టేసి మంచిగా దేవుణ్ణి ప్రార్థించుకొని ఆ తర్వాత పంతులకి కూడా నేను మొక్కాను. ఆ తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత మేము టెంపుల్లో ఆంజనేయ స్వామి ఎదురుగా మేము ఒక కొబ్బరికాయ కొట్టేసి అక్కడ కూడా నైవేద్యం సమర్పించేసి ఆ తర్వాత అక్కడ ఆశీర్వాదం తీసుకున్నాము.
అగ్నిర్భవ సతిర్భవ తేజో భవ ఆయుర్వ బ్రహ్మాయుర్వ యమేసగంధ పక్షసల పుణ్య సజాయమానే ప్రబోధమానే అభివందమానే భద్రభద్ర శ్రీవర్తమాన దీర్ఘమాయు నిశాక్రియ దిశనోచ సంపూర్ణ సాధన జ్యోతి.
తర్వాత పూజా విధానం అంతా అయిపోయిన తర్వాత మేము ఇక్కడ భోజనాలు కూడా స్టార్ట్ చేసాము అందరికీ. ఇక్కడ మా అనన్యను మా మామయ్య తింటున్నారు చూడండి, మా పిల్లలిద్దరూ తింటున్నారు. ఇక్కడ మేము చేసిన వంటలు అన్నీ ఇలా అందరికీ భోజనాలు పెడుతున్నాము. అందరం కలిసి చేసుకుంటాము. ఇక్కడ ఇక్కడ వడ్డిస్తున్నారు చూడండి. ఇక్కడ అంతా గల్లీల వాళ్ళే. మాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మేము అనుకున్న దానికంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అందరూ ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి తినేసి వెళ్ళారు అన్నదానంగా. అందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడంతా వడ్డిస్తున్నారు చూడండి. మేము చేసిన ఐటమ్స్ ఏంటంటే అన్నం, వంకాయ చారు, లాప్షి, స్వీట్ అన్నీ చేసి ఇలా ప్రసాదంగా పెట్టేశాము అన్నదానంగా. సో వంటలన్నీ మా ఇంటి ఎదురుగా చేసేసాము. అండ్ పూజ మాత్రం అక్కడ టెంపుల్కి ఫ్రంట్ సైడ్లో డెకరేషన్ చేసేసి అక్కడ పూజ పెట్టుకున్నాం మేము. టెంపుల్కి ఎదురుగానే ఉండాలని అక్కడే పూజ పెట్టుకున్నాం. వంటలన్నీ మా ఇంటి ఎదురుగా చేసేసి ఇప్పుడు అందరికీ భోజనాలు పెడుతున్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చేయడం.
Three, start.
చూడండి, ఇక్కడ వడ్డిస్తూ డ్యాన్స్ కూడా చేస్తున్నాను నేను. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాం. ఇల్లు మొత్తం ఊడ్చేసి మళ్ళీ అంతా తుడిచేసి, బయట కూడా అంతా వంటలు చేశారు కదా, అంతా ఊడ్చేసి మళ్ళీ కల్లాపు జల్లుకొని మళ్ళీ కలర్ కలర్ ముగ్గులు వేసుకున్నాము అందరము. వేసేసుకొని ఆ తర్వాత చెప్పినట్టుగానే ఐదు దీపాలు పెట్టమన్నారు కదా, సో నేను దేవుని దగ్గర ఐదు దీపాలు పెట్టేసి ఇంటి ముందు కడప ముందు టూ దీపాలు, అక్కడ కడప ముందు టూ దీపాలు పెట్టేసి ముగ్గులో కూడా ఒక దీపం పెట్టేసుకున్నాను. మంచిగా అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ మంచిగా దీపారాధన చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది నైట్ టైమ్. ఇది మేము దివాళీ లాగానే సెలబ్రేట్ చేసుకోవాలని అనుకున్నాము, సో అలానే జరిగింది. మొత్తం దివాళీ వైబ్స్ లాగానే అనిపించింది నాకైతే. మంచిగా దీపారాధన చేసుకొని మంచిగా మొక్కుకొని ఇలా అంతా దీపాలు పెట్టుకున్న తర్వాత మేము నైట్ టైం కూడా crackers పేల్చాము. ఆ తర్వాత అయోధ్య నుండి అక్షంతలు తీసుకొచ్చారు కదా, అవి మా మామయ్యతోని ఆశీర్వాదం తీసుకున్నాము. తర్వాత నేను పిల్లలకి ఆశీర్వాదం ఇస్తున్నాను అవే అక్షంతలు వేసి. నేను మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. ఇవన్నీ చూసి అనన్య ఊరుకుంటుందా? అనన్య కూడా నేను కూడా ఆశీర్వదిస్తా అని కొన్ని అక్షంతలు తీసుకొని వాళ్ళ తాత తల మీద వేసి ఆశీర్వదించింది. ఆ తర్వాత మేము నైట్ టైం చాలా crackers పేల్చాము. పొద్దునంతా షార్ట్స్ పేల్చాము కదా, ఇప్పుడు అన్ని crackers, పిల్లలు crackers ఆడతారు కదా, అవి నైట్ టైం కూడా షార్ట్స్ పేల్చాము అండ్ crackers కూడా పేల్చాము. అండ్ లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to press the bell icon for more updates. Hope you like my video. Thank you, bye. And మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి, నేను చూస్తాను. Okay, bye bye, thank you.